YogaManjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ మేషరాశి వారికి ప్రత్యేక కుజ ఫలితాలు. ఈ kujadu జూలై 12వ తేదీ నుంచి ఆగస్టు 26వ తేదీ వరకు వృషభ రాశిలో సంచారం చేయబోతున్నాడు. వృషభ రాశిలో సంచారం చేయడం అనేది మేషరాశికి ద్వితీయ స్థానంలో కుజ ఫలితాలు మనం అన్వయించుకోవలసి ఉంటుంది. ప్రత్యేకంగా మేషరాశి వారికి కుజుడి యొక్క ఫలితాలు మేషరాశికి నుంచి ద్వితీయ స్థానం, అష్టమాధిపతిగా రాశ్యాధిపతిగా ద్వితీయ స్థానంలో సంచారం చేయడం అనేది ఒకంత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక విశేష యోగమే. కుజుడి యొక్క ఫలితాలు ద్వితీయ స్థానంలో గురువుతో కలిసి ఉండడం వల్ల కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు పొందబోతున్నారు. అయితే ఆర్థిక వ్యవహారాలు, క్రయ విక్రయాలు, కుటుంబ వ్యవహారాలు, బంధువులతో మిత్రులతో ఉన్న అనుబంధాలు, ఇందులో కొంత సౌకర్యము అసౌకర్యం రెండుగా మిశ్రమ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఆడవాళ్ళైతే మేషరాశికి సంబంధించినటువంటి వాళ్ళు కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి దుబారా ఖర్చులు కూడా తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఒక ప్రత్యేకత ఏముందంటే ఈ 45 రోజులలో వృషభ రాశిలో ద్విగ్రహ త్రిగ్రహ యోగాలు ఏర్పడుతూ మేషరాశి వారికి ఒకంత లాభించే అవకాశాలు ఉన్నాయి. శారీరకంగా అనాసక్తత, ఒక్కొక్కసారి మీరు ఇతరుల అభిప్రాయాలను ఇతరుల ఆలోచనలు కూడా వ్యవహారంలో పెట్టడం వల్ల కొద్దిగా ఇబ్బందులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి ఉంటుంది. అసత్వం సతతం క్లేహే, చాలా వరకు మీరు ప్రారంభిస్తున్నటువంటి పనులకు ఎన్నో అడ్డంకులు తగులుతున్నట్టుగా అనిపిస్తుంది. తెలియని భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది, ఎలా ఇవి నెగ్గుతాము అనే ఆలోచన కూడా ఉంటుంది. కానీ వాటిని మీరు అధిగమించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మేషరాశి వారికి ద్వితీయ స్థాన ఫలితాలను స్వర్ణమూర్తిగా కొద్దిగా లాభించే అవకాశాలు ఉన్నాయి. అంటే దుష్ఫలితాలను తగ్గించి లాభాల్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు జాగ్రత్తగా మీ యొక్క వ్యవహారాలను చూసుకోవచ్చు. అందులో అశ్వని నక్షత్ర జాతకులకు జూలై 12వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు ఉన్నటువంటి వ్యవహారాలలో ఆర్థికంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. కుటుంబంలో కొద్దిగా వాద వివాదాలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. చిన్నపాటి ప్రయాణాలు ఉంటాయి. వీటి మూలకంగా కొంత అలసిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తదనంతరం జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి విషయంలో మీరు చక్కటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అంటే అభివృద్ధికరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ఒకంత యువకులకు చాలా కలిసి వచ్చే కాలం. వివాహ విషయాలు, తర్వాత భూ సంబంధమైన వ్యవహారాలు, ఇవన్నీ చక్కటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 వరకు ఉన్నటువంటి పరిశ్రమలో అశ్వని నక్షత్ర జాతకులకు కాస్త పనులు ఆలస్యంగా జరగవచ్చు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. దేహారోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకుంటే అనుకూలంగానే ఉంటుంది. మరి భరణి నక్షత్ర జాతకులకు కూడా, మేషరాశిలో ఉన్నటువంటి భరణి నక్షత్ర జాతకులకు మీరు చాలా వరకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. కొత్త వారి స్నేహితాలు ఏర్పడతాయి. చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు. కుటుంబంలో కూడా కొంత ఉల్లాసంగా ఉండేటువంటి అవకాశాలు మీకు జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో అనుకోకుండా ఆకస్మికంగా ఖర్చులు పెరగవచ్చు, అనుకోని ప్రయాణాలు చేయవచ్చు. కొద్దిగా అత్యంత సన్నిహితులతో, మిత్రులతో, కుటుంబ సభ్యులతో కారణం లేని తగవులు కూడా ఉండవచ్చు. ఏది ఏమైనా మీరు వాటిని నివారించుకోవడానికి కృషి చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఆగస్టు 15 నుంచి ఆగస్టు 21 వరకు ఉన్నటువంటి, అంటే ఆగస్టు 26 వరకు అనుకోండి, ఆగస్టు 26 వరకు ఉన్నటువంటి ఫలితాలలో చక్కటి ఫలితాలు, చక్కటి నిర్ణయాలు మీరు చేయగలుగుతారు. కొంత కొంత మీకు విశేషంగా లాభించే యోగం కూడా ఉంది. కృతికా నక్షత్ర జాతకులకు జూలై 12 నుంచి జూలై 26 వరకు ఉన్నటువంటి పరిస్థితిలో మీరు ఖచ్చితంగా ఎటైనా ప్రయాణాలు సాగించే అవకాశాలు, కొద్దిగా భారమైన పనులు నెత్తిలో వేసుకునేటువంటి అవకాశాలు, కొంతమందికి స్థానచలనాలు, ఉద్యోగంలో కూడా మార్పులు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఆ తర్వాత జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి పరిస్థితులు మీకు చాలా శుభ సూచకాన్ని ఇస్తున్నాయి. గృహంలో ఏదైనా శుభకార్యాలకు సంబంధించిన వ్యవహారాలు కూడా మీరు కొనసాగించవచ్చు. ఆ తదుపరి మీకు ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 ఉన్నటువంటి పరిస్థితులు కొద్దిగా గందరగోళంగా ఉండవచ్చు. వాటిని నివారించుకోవడానికి మీరు సాధ్యమైనంత వరకు కృషి చేయవలసి ఉంటుంది. ఏది ఏమైనా మేషరాశి వారికి అశుభ స్థానంలో ఉన్నటువంటి kujadu శుభ ఫలితాలను ఇవ్వడానికే లేదా అశుభ ఫలితాలను తగ్గించడానికే కృషి చేస్తున్నాడు. కాబట్టి మీరు కుజుని విషయంలో, కుజగ్రహ విషయంలో ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి కుజుని యొక్క అష్టోత్తర స్తోత్రము, శివార్చన, సుబ్రహ్మణ్య స్వామి పూజలు ఇలాంటివి చేసుకున్నట్టయితే మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఇందులో ఏర్పడుతున్న ద్విగ్రహ యోగాలు మీకు కలిసి వచ్చేటువంటి కాలంగా భావించవచ్చు. ఇది స్వర్ణమూర్తిగా మేషరాశి వారికి kujadu ద్వితీయ స్థానంలో ఇచ్చేటువంటి ఫలితాలు. శుభం.